చూపిస్తుంది చెయ్యి, ఆధార్ కార్డు చూపిస్తుంది.
అందరు కలిసి చూపిస్తుంది.
ఎందుకు వచ్చావు దీంట్లోకి? ఏంలోకి ఎందుకు వచ్చావు? ఏయ్, అబద్ధాలు చెప్పు. రాట తిరగట, నా పక్క తిరగ.
చెప్పట్లా.
ఆయన చదువుతుంది, మా బంధం చదువుతుంది.
ఎవరిని చూస్తున్నావు? ఎవరిని బెదిరిస్తున్నావు?
సైతాన్ని ఆడదు.
ఎందుకు వచ్చావు చెప్పు.
నేను పార్లకు పోతా, మా అమ్మ మా నాన్న పోతారు. నేను అబద్ధం ఆడను.
మరి చెప్పు, నిజాలు చెప్పు.
నేను ఇటు పోయినా ఇటు పోయినా తింటూ వచ్చాను ఎప్పుడే అంతే. నేను అబద్ధం ఆడిన పరిస్థితి.
ఆయనకేం కావాలేమా?
అలా ఆడోళ్ళు, అలా ఆడోళ్ళు.
వాళ్ళ ఆడోళ్ళు, వాళ్ళ భార్య. ఆయన నుండి వచ్చిందాను, ఆయన పట్టుకోవాలి, నీకెందుకు పట్టుకున్నావు?
ఆయన నేను
ఎందుకు బాబా ఇంట్లోకి?
ఆయన నేను బాగా నేను అక్కడ నేను పడుకుంటూ వచ్చి
ఎన్ని రోజులు అయింది వచ్చి నువ్వు?
నేను 5 సంవత్సరాలు అయింది వచ్చి.
నీ పేరేం పేరు?
నా పేరు కోటేశ్వరమ్మ.
అమ్మ కొద్ది పక్కరమ్మ. లేమ్మా.
ఏం పేరేం పేరమ్మా?
ఏం పేరు?
లింగమ్మ.
కోటేశ్వరరావు నీ పేరు. యా ఊరు మీది?
మాది ఊరే.
ఏయ్, ఎక్కడ ఈ ఊర్లో? యా ఊరు నువ్వు? మీ ఇంటి పేరు చెప్పు.
కాలుకుంటారు.
ఎవరమ్మా?
మా అమ్మాయి అండి, మా చెల్లెల చనిపోయిందండి. మా చెల్లెలు పెళ్లి దగ్గరకి అమ్మాయి బాగా ఇది అటు వెళ్ళి జ్వరం వచ్చి 2 రోజులు చనిపోయింది, డెంగీ జ్వరం వచ్చి. ఆ అమ్మాయి అంటుంది.
నిజమేనా?
నేను పోతు వాడిను, నేను పరిస్థితి పంచుకు పోతా. నేను అబద్ధం.
ఏయ్, నువ్వు ప్రార్థన పోవడం ఏంటి?
ఏడపోయి నువ్వు ప్రార్థనకి అసలు ఎప్పుడు పోయినా నువ్వు ప్రార్థన మొహమే తెలియదు.
నువ్వు ప్రార్థనకి వెళ్ళేదాని అయితే ఎందుకు వస్తావు?
అయితే ప్రార్థన మొహమే తెలియదు అసలుకి.
కాదులే, ఆ పిల్ల కాదులే, బయటికి రా.
ఆ పిల్ల కాదు, ఆ పిల్ల మీద చదువుతుంది.
బయటికి రా, బయటకు వస్తే తెలిసిద్ది అప్పుడు.
అబద్ధాలన్నీ చెప్పబాకు, ఇక్కడ కాల్ చేస్తా. ఎవరితో ఆటలాడుకుంటున్నావు?
ప్రార్థన పోద్దండి అసలు, ఆ పిల్ల ప్రార్థన మొహమే కదా.
ఏయ్, నిజంగా చెప్పాలి, సత్యం చెప్పాలి.
చెబుతా చెబుతా.
కాల్చి నిన్ను ఈడ బూట్ చేసి పోతా, సమాధి చేసి వెళ్ళిపోతా.
నేనే కోడేశ్వరమ్మనేనయ్యా, నేను కోడేశ్వరమ్మనే, నేను కోడేశ్వరమ్మనే, నేను కోడేశ్వరమ్మనే.
అబద్ధాలు చెప్పుకున్నావు.
పంచిపోతే నోరు పట్టకపోయింది మా అమ్మాయికి, నోరు పట్టకపోయింది, మాటే రాదు అసలు.
చెప్పవా? సరే, వాళ్ళ అమ్మ పేరేం పేరు? కోటేశ్వర అమ్మ పేరేం పేరు?
పక్కరా.
సువార్తమ్మా,
వాళ్ళ ఆయన పేరేం పేరు?
లింగారావు.
ఎట్లా చనిపోయావు?
నా భర్త
ఏయ్, నేను అడిగిన దాని సమాధానం. ఎట్లా చనిపోయావు?
మెరుగాలకు పోయి
ఏయ్, చనిపోయింది ఎలాగా?
నేను బాధలతో పోయానయ్యా. కొట్టి కొట్టి కొట్టి
కొట్టి కొట్టి
ఎవరు కొట్టారు?
మా నాన్న మామ కొట్టారయ్యా.
బాబాయ్ బాబాయ్.
మాయకల్లో నోర్మై నోర్మై, శబ్దం రాకూడదు బయట. ఉంటావా? ఇంకా ఉంటావా? లైఫ్లో రాకూడదు ఇక.
నాను
అట్నే చెప్పుద్ది, మళ్ళీ వచ్చింది.
రావా?
మరి ఇప్పుడు ఎందుకు వచ్చినావు?
మరి 5 సంవత్సరాల నుండి వచ్చావంట,
వచ్చింది.
పోలేక
పోలేక. ఏముంది వీళ్ళింట్లో?
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కనిపించదు.
నీకు సంబంధించింది ఏమైనా ఉందా?
అదే కదా.
నేను చేసుకోవాలని ఉన్నా
ఏం లేదు కదా. ఎవరిని?
ఏం అందగత్తా చేసుకోవాలని ఉండవా?
బాధలతో
నువ్వు నోరు మూయమ్మా.
పాస్టర్ గారు అడుగుతుండగా.
బాధలతో పెడుతున్నా, బాధలతో పెడుతున్నా.
ఈరోజు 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 ఇప్పుడు పోవా? పోవా?
వెళ్ళిపోతానండి, నన్ను వేసేయగాక ఇంకా.
మరేం చెప్తున్నావు పోనని?
నేను
ఎవరిని చూసి అంటున్నావు పోనని? ఉంటావా ఇంకా? ఉంటావా? ఇప్పుడు వెళ్ళిపోవాలా? పో!